Ambedkar గారిని అవమానిస్తూ మళ్ళీ అంబేద్కర్ గారి పేరు పెడతాము అనడం వెనక ఆంతర్యం ఏంటి? ఎందుకంటే చూసాము పార్లమెంట్ లో చాలా పెద్ద ఎత్తున, పార్లమెంట్ లో ఏంటి ఆఖరికి ఇక్కడ ముఖ్యమంత్రి కూడా ఆ బయటకు వచ్చి ధర్నా చేసే స్థాయికి వెళ్ళిపోయింది. అసలు ఇలాంటి మార్ఫింగ్ వీడియోలు అక్కడ భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్ గా చెప్పింది ఇది ఒక మార్ఫింగ్ వీడియో అని. మార్ఫింగ్ వీడియోలను ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంటే పార్లమెంట్ ఎలక్షన్ టైంలోనేమో రిజర్వేషన్ అయింది. మీరు ఎందుకు దాని మీద లీగల్ యాక్షన్ కానీ లేకపోతే ఇంకో రకమైనది కానీ తీసుకొని ఈ రోజు కూడా మళ్ళీ ఎక్కడో ఒక చోట అంబేద్కర్ అవమానించిన బీజేపీ అంటూ కాంగ్రెస్ మిగిలిన పార్టీలు చేస్తూనే ఉన్నాయి.
ఇది ఒకటండి, కాంగ్రెస్కు మాత్రం ఎటువంటి అర్హత లేదు ఈ విషయం మాట్లాడడానికి, అంబేద్కర్ గురించి మాట్లాడడానికి. ప్రత్యేకంగా ఆయన ప్రపంచ మేధావి అంబేద్కర్ గారు, ప్రపంచ మేధావి. ప్రజల గురించి ఆయన అందరూ అనుకున్నట్లు దళితుల గురించి ఆలోచించలేదు. మీరు అసలు అంబేద్కరిజాన్ని చాలామంది ఇప్పటికి కూడా భారతదేశంలో అర్థం చేసుకోలేకపోతున్నారు.
అవును,
అంబేద్కర్ ఓన్లీ దళితుల గురించే కాదు, అసలు దేశం గురించి అందరికన్నా ఎక్కువ ఆలోచించిండు అంటే అంబేద్కర్ గారే.
ఇచ్చిన ఆయనే. అవును
దేశం గురించి కొన్ని నేను చదువుతాను అంబేద్కర్, నిన్న కూడా బుక్స్ తెచ్చుకున్నాను అంబేద్కర్ గారి. నాకు ఈరోజు ప్రపంచంలో అందరికన్నా ఫేవరెట్ నాయకుడు ఎవరంటే అంబేద్కర్ గారు అని చెప్తాను. నేను చెప్పాను కూడా, ఆయన చదువు కావచ్చు, ఆయన కష్టాలు కావచ్చు, నిలదొక్కున్న విధానం కావచ్చు. మనం ఓకే, ఆయన ఏదైతే డ్రాఫ్టింగ్ చైర్మన్ అంటే దాంట్లో వందల మంది రాజ్యాంగాన్ని కూర్చారు.
అవును
అంటే ఒకరు కాకుండా ఒక్కొక్క కమిటీ అందులో ఒక సుమారు ఒక ఇరవై కమిటీలు ఉండే, పంతొమ్మిది కమిటీలు ఏముండే, పంతొమ్మిది కమిటీలకు ఆయన ఒక చైర్మన్, డ్రాఫ్టింగ్ చైర్మన్.
అవును
దీంట్లో మొత్తం అప్పుడున్న దేశభక్తులు, దేశం గురించి స్వాతంత్రం పానాలు కోల్పోయిన కుటుంబాలు, ఈ దేశ భవిష్యత్తు గురించి రాసిన రాజ్యాంగాన్ని. అట్లాంటి వ్యక్తిని చైర్మన్గా చేసి డ్రాఫ్టింగ్ చేసిన చైర్మన్ రెండు సార్లు ఓడగొట్టిన పార్టీ కాంగ్రెస్. రెండు సార్లు. చివరికి జనసంఘ సహకారంతో మేము రాజ్యసభకు పంపిస్తే లా మినిస్టర్ అయితే లా మినిస్టర్ అయితే కూడా అడుగడుగును అవమానించిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ గారు.
అవును పంపించారు.
అడుగడుగును అవమానించిండు ఆయన. దానివల్లనే మానసిక క్షోభకు గురే అతను చనిపోయాడు పెద్ద ఆయన. కాబట్టి అంబేద్కర్ గారు, మీరు ఇంకా తక్కువ చెప్తాను, ఈరోజు వాళ్ళు బతికున్నాక భారతరత్న ఇప్పించుకున్నారు. అది ఎక్కడ ప్రపంచంలో జోక్ ఇది. నెహ్రూ గారు భారతరత్న బతుకున్నారు, ఇందిరాగాంధీ భారతరత్న. కానీ మా మేము సపోర్ట్ ఇచ్చే పార్టీ పంతొమ్మిది మంచిప్పుడే మేము భారతరత్న ఇచ్చాము. ఈరోజు అంబేద్కర్ గారికి సరైన గుర్తింపు, గౌరవము, రెండోది పార్లమెంట్లో కావచ్చు, ఎక్కడ ఎక్కడైనా సరే అతనికి సమున్నత గౌరవం ఇచ్చిన పార్టీ జనసంఘం నుంచి వరతే భారతీయ జనతా పార్టీ వరకే. ఓకే, అక్కడ కొన్ని చిన్న చిన్న విషయాల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ ఎప్పటికీ మేము అంబేద్కర్ గారిని గౌరవిస్తూనే ఉంటాము, స్మరిస్తూనే ఉంటాము. ఈ పార్టీ నేను నేను వ్యక్తిగతంగా చెప్తాను, మాకైతే ఇంకా దేవుడు ఆయన నా దృష్టిలో. నేను నిన్న కూడా అంబేద్కర్ చెప్తాను, వెరీ క్లియర్ చెప్తాను, వంద సంవత్సరాల తర్వాత భారతదేశం ఏమవుతుంది అనేది కూడా రాసిండు ఆయన.
అవును
అంటే అంతకుముందున్నది వేరు, ఒక కరెక్టే. నేను నిన్న ఒక శ్లోకం చూశాను, దళితులు, క్రిస్టియానిటీ, అండ్ ఇస్లాంలోకి వెళితే వాళ్ళు దేశ భక్తికి దూరం అవుతారు.
దూరం అవుతారు.
అంత క్లియర్గా ఎక్స్పెక్ట్ చేసిన వ్యక్తి డెబ్బై ఐదేళ్ల క్రితం. రెండోది, కొన్ని అతను రాసిన భారత్ అండ్ ఇండియా పార్టీషన్ ఏదైతే ఉందో, పాకిస్తాన్ భారత్ పార్టీషన్ వెరీ క్లియర్గా రాశాడు. ముస్లిమ్స్కు వాళ్ళకు మతమే ముఖ్యం తప్ప దేశం ముఖ్యం కాదు, దేశ రాజ్యాంగం ముఖ్యం కాదు. దేశ రాజ్యాంగం రాసిన వ్యక్తి అంటే ఇంత పర్ఫెక్ట్గా ఎక్స్పెక్ట్ చేసిన వ్యక్తిని అడుగడుగున అవమానించిన పార్టీ కాంగ్రెస్, విసర్జించిన పార్టీ కాంగ్రెస్. తండ్రి విస్ అవమానించిండు, తర్వాత వచ్చిన ఇందిరాగాంధీ గారు అవమానించిండ్రు, తర్వాత వచ్చిన ఆమె కొడుకు అవమానించిండు. ఈ గాంధీలు లేని మొదటిసారి ఏదైతే అప్పుడు ప్రభుత్వం ఉందో పంతొమ్మిది వందల అప్పుడు భారతరత్న ఇప్పించాం మేము. కాబట్టి అంబేద్కర్ అంటే భారతీయ జనతా పార్టీకే కాదు, భారతీయులందరికీ ఆరాధ్య దైవం.
చాలా మంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.